హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. సీరియల్లోకి వెళ్తే ఇక అంబికాకు ఫోన్ చేస్తాడు సుభాష్. హాయ్ సుభాష్, ఏంటి పార్టీ ఎంజాయ్ చేస్తున్నావా? నేను వచ్చింది పార్టీ ఎంజాయ్ చేయడానికి కాదు, విహారీ పతనం చూడడానికి. Thanks, ఎందుకంటే పార్టీ మూడ్లో పడి మరి మన ప్లాను ఎక్కడ మర్చిపోవని చెప్పేసి ఫోన్ చేశాను అని సుభాష్ అంటాడు. సుభాష్, నేను ఎప్పుడు ఎదురు చూసేది విహారీ పతనం కోసమే, ఆధిపత్యం కోసమే. అలాంటిది నేను ఎలా మర్చిపోతాననుకుంటున్నావని చెప్పేసి అంబిక అంటూ, ఇంతకీ మన వాళ్ళ ఫోన్ చేసావా? ఆ, ఇప్పుడే చేశారు. ఇక నువ్వు అనుకున్న పని కానీ కాకపోతే వాళ్ళని చూస్తుంటే చాలా ఓవర్గా మాట్లాడుతున్నారు. ఈ పని చేయగలగరా? ఖచ్చితంగా చేయగలరు. మన వాళ్ళను ద్వారానే వీళ్ళని పట్టుకున్నానని చెప్పేసి సుభాష్ అంటాడు. నమ్ముకుంటే మనం పని అయిపోతుంది, నువ్వంతా టెన్షన్ పాల్సిన అవసరం లేదు. కానీ అంబిక ప్లాన్ ఏంటి అని చెప్పేసి అంటుండగా ప్లాన్ చెప్తూ ఉంటుంది అంబిక. అయితే మన వాళ్ళతో నేను కూడా జాయిన్ అయిపోతాను, అక్కడ ఏం జరుగుతుందో చూస్తాను, that's good, ఎలాగైనా ఈ పని కావాలి అని చెప్పేసి అంబిక అంటుండగా ఈ రోజుతో ఆ పని అయిపోతుందిలే అని చెప్పేసి సుభాష్ అంటే, ఎలాగైనా నువ్వు అనుకున్నది సాధిస్తావు, మన దారికి అడ్డుపడే వాళ్ళను ఇక ఎలాగైనా లేపేస్తాం సరే అని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. విహారీ, ఇక నుంచెలి నా దారికి నువ్వు అడ్డు తొలగిపోతున్నావు అని చెప్పేసి అంబిక అనుకుంటూ, ఇక మళ్ళీ కంపెనీ మీద ఆధిపత్యం నాకే దక్కబోతుందని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఈలోపు లక్ష్మి ఒక చోట నిలబడి ఆలోచిస్తూ ఉండగా అటువైపుగా వెళ్తున్న అంబిక లక్ష్మిని చూస్తుంది. పార్టీ ఇంత సజావంగా సాగిపోతే మన పని కాస్త ఇక ఇబ్బంది అవుతుంది. ఇక పార్టీ వాళ్ళ వైపుకు మళ్ళాలంటే ఏదో ఒకటి జరగాలి. ఎవరా బకరా అని చూస్తూ ఉండగా అటు ఎదురుగా లక్ష్మి కనబడుతూ ఉంటుంది అంబిక. ఎస్, లక్ష్మియే. లక్ష్మిని కాస్త వాడుకుంటే ఆ విహారిని ఇక ఈజీగా పట్టేసుకున్నట్టు అవుతుందని అంబిక అనుకుంటూ ఈలోపు వేటర్ దగ్గరికి వెళ్ళి అంబిక ఇక ఆల్కహాల్ కలపమని చెప్పేసి జాగ్రత్త అని చెప్పేసి చెప్పి అక్కడి నుంచి పక్కకు వస్తుంది. వెంటనే వేటర్ అందులో ఇక మత్తు పదార్థ అదే కలిపి తీసుకొని లక్ష్మి దగ్గరికి వస్తారు. మేడం కూల్ డ్రింక్స్ నాకా ఇప్పుడు వదిలే. లేదు మేడం, ఇందులో ఏది కలపలేదు, తాగేసండి అని చెప్పేసి అంటుండగా అకస్మాత్తుగా ఇక లక్ష్మికి దగ్గొస్తూ ఉంటుంది. పర్వాలేదు మేడం, దగ్గు తక్కువ కాలంటే ఈ జ్యూస్ తాగండి అని చెప్పేసి అన్న తర్వాత అప్పుడు నిజంగానే జ్యూస్ పట్టేసుకుంటుంది లక్ష్మి. ఇక జ్యూస్ తాగుతుంది. ఆల్కహాల్ మొత్తం లక్ష్మి తాగుతుంది. Thanks అండి అని చెప్పేసి కాస్త కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ అంబిక మాత్రం ఇప్పుడు అసలైన గేమ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటుండగా సుభాష్ రౌడీని తీసుకొని వస్తూ ఉంటా
కావాలని చెప్పేసి ఇక లక్ష్మిని రెచ్చగొడుతుంది అంబిక. అలా గుద్దేసుకొని వెళ్ళిన తర్వాత లక్ష్మి డ్రింకులో ఉంటుంది కదా, మత్తులో ఉంటుంది కదా, ఏయ్ యువతివే నువ్వు, నన్ను గుద్దేసుకొని వెళ్తున్నావు, కళ్ళు కనిపించట్లేవా అని చెప్పేసి అంబిక చెంప పగల కొడుతుంది లక్ష్మి.
లేవే అని చెప్పేసి చేపట్టుకొని లేబట్టిన తర్వాత ఏంటి లక్ష్మి నీకు ఏం చేస్తున్నావో అర్థం కావట్లేదా అని అంబిక అంటుండగా, ఏంటే నన్నే గుద్దేసి నాకే తిరుగు మాట్లాడుతున్నావు, ఇక నీ గొంతును ఏం చేస్తానో చూడు అని చెప్పేసి లక్ష్మి చేస్తానని చెప్పేసి అంబిక గొంతు పట్టేసుకుంటుంది. ఈలోపు సహస్ర వస్తుంది. ఏంటి లక్ష్మి పిచ్చి పట్టిందా, ఎందుకు అలా చేస్తున్నావు? ఓ నువ్వు వచ్చావా, నీ గొంతు పట్టేస్తాను, మీ ఇద్దరిని చంపేస్తానని చెప్పేసి అంబిక సహస్ర గొంతు పట్టేకొని చంపుతాని చెప్పేసి బెదిరిస్తూ ఉంటుంది. వదులు లక్ష్మి అని చెప్పేసి అంబిక సహస్ర అంటుండగా, ఏంటి అసలు ఏమనుకుంటున్నారా మీరు, ప్రతిసారి నన్ను టార్గెట్ చేసి ఇక చిత్రహింసలు పెడుతున్నారు కదా, ఊ అంటే తప్పు ఆ అంటే తప్పు, ప్రతిసారి నన్ను మాటలతో ఇక హింస పెడుతున్నారు కదా, సరే నాలాంటి అమ్మాయి ఇలా ఉగ్ర రూపం దాల్చిందంటే ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుందే అని చెప్పేసి లక్ష్మి అంటూ, లక్ష్మి ఏం చేస్తున్నావు, వదులు లక్ష్మి అని చెప్పేసి విహారీ వస్తాడు. నేను వదలను విహారీ గారు, ఇలాంటి వాళ్ళు ఇక తోక కత్తిరించాలి, దేశ ముదురులు, ఇలాంటి వాళ్ళ తోక కట్ చేసి ఒక మూలన కూర్చోబెట్టాలి విహారీ గారు. విహారీ గారు నేను వదిలిపెట్టను, లక్ష్మి వదులుతావా లేవా, నా మాట విను అని చెప్పేసి విహారీ చేపట్టుకొని లాగేసరికి ఒకరి మీద ఒకరు పడతారు. అప్పుడు ఇక అంబిక ఉన్ను సహస్ర చూసి షాక్ అయిపో, లక్ష్మి పైకి లే అని చెప్పేసి విహారీ అంటుండగా, అయినా మీరు నా మాట విననప్పుడు మీ మాట ఎందుకు వినాలే, లక్ష్మి నా మాట విను, అందరూ చూస్తున్నారు, ఒకసారి పైకిలే అని చెప్పేసి విహారీ అంటుండగా, విననండి వినను కాక వినను అని చెప్పేసి లక్ష్మి మత్తులో ఉండి మాట్లాడుతూ ఉంటుంది. సమయానికి అంబిక సహస్ర వచ్చి లేవే లేవే అని చెప్పేసి అంటుండగా, ఏ అని చెప్పేసి బెదిరిస్తుంది. ఏం తాగావే, ఎవరి మీద వాళ్ళ మీద తూలుతూ ఉన్నావే అని చెప్పేసి సహస్ర లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఏదో తాగలేదు, నాకు దగ్గొస్తుంటే వాడు ఏదో తీసుకొచ్చి ఇచ్చాడు, అయినా ఆ తాగిన దాంట్లో ఏదో కలిపాడు, అందుకే నాకు ఇప్పుడు డౌట్ వస్తూ ఉంది అని చెప్పేసి లక్ష్మి అంటూ, అందులో ఏదో ఉంది అని చెప్పేసి లక్ష్మి అంటుండగా వచ్చిన గెస్ట్ సహస్ర ఫ్రెండు, సర్లే ఇక జరిగింది ఏదో జరిగిపోయింది కదా, పార్టీ మూడ్ ఆఫ్ అవుతుంది, ఇక మ్యూజిక్ పెట్టండి డాన్స్ వేస్తామని చెప్పేసి అంట, పాట పెట్టండి, ఈ పల్లెటూరు పాలపిట్ట డ్యాన్స్ వేస్తే ఎలా ఉంటుందో చూదురుగానిలే అని చెప్పేసి మత్తులో ఉండి లక్ష్మి డాన్స్ వేస్తూ ఉంటుంది. అందరినీ కొట్టుతూ డాన్స్ వేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా విహారీ చేతిలో పడిపోతుంది. లక్ష్మి లక్ష్మి అని చెప్పేసి పిలుస్తుండగా, సరే తినని తీసుకొని రూమ్లో పడుకోపెట్టండి అని చెప్పేసి సహస్ర ఫ్రెండ్స్కి చెప్పేసరికి లక్ష్మి తీసుకొని వెళ్తూ ఉంటా. వెంటనే ఇక తనని రూమ్లోకి తీసుకెళ్ళిన తర్వాత, బావా what this, ఈ లక్ష్మి అంత మూడ్ ఆఫ్ చేసింది మా బ్యాచిలర్ పార్టీని అని చెప్పేసి సహస్ర కోపంగా మాట్లాడు. సహస్ర తనే చేస్తుంది పాపం, ఏదో కూల్ డ్రింక్స్లో హాల్ హాల్ ఆల్కహాల్ కలిపినట్టున్నారు, పాపం తనకేం తెలుసు తాగినట్టేసింది అని చెప్పేసి విహారి అని వెనకకేసుకొని రాకు బావా, ఇది కావాలని పార్టీ అంతా చెడగొట్టినట్టుంది అని చెప్పేసి సహస్ర సహస్ర బీ కూల్, పార్టీ కూడా అయిపోతుంది కదా, దాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు అని చెప్పేసి విహారి అంట. ఈలోపు రూమ్ దగ్గరికి లక్ష్మిని తీసుకొచ్చి పడుకోబెడతారు కదా, ఇక్కడ అంబిక ఉన్న సహస్ర గొంతు పట్టుకొని ఇంకా నయ్యం అది మత్తులో ఉండి వదిలిపెట్టేది, లేకుంటే విహారి రాకపోతే మన ఇద్దరిని చంపేసేది అని చెప్పేసి అంబిక సహస్ర అనుకుంటూ ఉంటారు.
లక్ష్మి కూల్ అనుకున్నాను, అది ఇంత చేసినా అణిగి మణిగి ఉంటుందనుకున్నాను, అమ్మో మహా డేంజర్ లాగా ఉంది పిన్ని అని చెప్పేసి సహస్ర పల్లెటూరిది కదా అది పట్టిన పట్టుకు నొప్పిస్తుంది పిన్ని అని చెప్పేసి సహస్ర అంటే మళ్ళీ కావాలని చెప్పేసి సహస్ర ఫ్రెండ్ పింకి వస్తుంది. ఇక రోహిత్ గానికి హెల్ప్ చేస్తానని చెప్పాను కదా, లక్ష్మిని ఇక్కడే పడుకోబెడితే ఎవరో వాళ్ళు వచ్చి లక్ష్మిని తీసుకెళ్తారు, అందుకే లక్ష్మిని వేరే రూమ్కి షిఫ్ట్ చేస్తానని చెప్పేసి పింకీ
అప్పుడు వెంటనే లక్ష్మిని వేరే రూమ్కి షిఫ్ట్ చేసి రోహిత్కి మెసేజ్ పెడుతుంది. టూ నెంబర్కి రారా అని చెప్పేసి వెంటనే మెసేజ్ పెడుతుంది. వచ్చిన అందరూ బయలుదేరుతామని చెప్పేసి అందరు కలిసి వెళ్తుండగా ఈలోపు అంబిక అందరినీ అడ్డు పెట్టుకొని ఇక ఎలాగైనా విహారిని కిడ్నాప్ చేయాలనుకుంటే పార్టీ అంతా చెడగొట్టింది ఆ లక్ష్మి అని చెప్పేసి అంబిక అనుకుంటూ వాష్ అరేంజ్ చేసిన రౌడీలు ఇంకా రాలేదు, ఎక్కడున్నారో ఏంటో అని చెప్పేసి అంబిక అనుకుంటూ మనం కూడా బయలుదేరుతాం అని చెప్పేసి విహారి అంటుండగా లక్ష్మిని కూడా తీసుకెళ్దాం అని చెప్పేసి ఇక సహస్ర నువ్వు ఇక్కడ ఉండు లక్ష్మిని తీసుకొని వస్తామని చెప్పేసి అంబిక ఇక విహారి పైకి వచ్చి రూమ్లో పడుకోబెట్టిన రూమ్లో వెనుకులాడుతుండగా అత్త అసలు లక్ష్మిని ఇక్కడే పడుకోబెట్టారు కదా, లక్ష్మి ఇక్కడ లేదు, అదే నాకు కూడా డౌట్గా ఉంది విహారి అని చెప్పేసి అంబిక అంటుంది. సరే అన్ని గదిలో వెతుకుదాం పద అత్త అని చెప్పేసి ఇక విహారి అంబిక వెతుకుతూ ఉంటారు. మరి లక్ష్మి జీవితం ఎట్లా ఎలాంటి మలుపు తిరగబోతుంది అనేది అప్కమింగ్లో తెలుసుకున్న ప్రతి ఒక్కరు చిన్న లైక్ చేయండి.